అందరికీ నమస్కారం, నేను రమేష్. మన దేశ రాజకీయ చిత్రాల్లో నాకు ఈ మధ్యకాలంలో కాస్త కామెడీగా అనిపించిన విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. 2024లో మెయిన్ ఎలక్షన్ అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు 400 పార్ అన్నారు. కానీ వాళ్ళకి మెజారిటీ రాకుండా ఎన్డీఏ కూటమిగా వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అప్పుడు congress party సంబరాలు చూస్తే నాకు అర్థమయ్యేది కాదు, గెలిచింది congress పార్టీనా లేదా భారతీయ జనతా పార్టీ అని. అంటే భారతీయ జనతా పార్టీకి వాళ్ళు 400 అన్నారు, కానీ వాళ్ళకి 270 వచ్చాయి అని వీళ్ళు చేసుకున్న సంబరాలు ఇంకా అసలు విపరీతంగా ఇలా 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 అని చెప్పి ఫోటోలు దిగి, ఇకపోతే న్యూస్ ఛానల్స్లో వాటిలో ఇంకా విపరీతమైన డిబేట్లలో congress సంబంధించిన వాళ్ళు, congress party సానుభూతి పరులు లైక్ పరకాల ప్రభాకర్ గారు వీళ్ళందరూ అనుకుంటా, వీళ్ళందరూ వచ్చి అసలు మీకు రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది, హర్యానాలో congress గెలుస్తుంది, మహారాష్ట్రలో congress గెలుస్తుంది, అంతే, ఆ తర్వాత రాహుల్ గాంధీ గారికి ఇంకా తిరిగి ఉండదు. కట్ చేస్తే హర్యానాలో బీజేపీ మూడోసారి గెలిచింది, మూడోసారి. మహారాష్ట్రలో మరలా రెండోసారి. ఈసారి మహారాష్ట్రలో అపోజిషన్లో ఉన్న 3-4 పార్టీలు కలిపి కూడా డిపాజిట్లు రాలేదు. అంటే ఒక అపోజిషన్ 250 సీట్లకి 10% సీట్లు, 25 సీట్లు కూడా ఎవరికి రాలేదు. మొత్తం 230 సీట్లేనో వీళ్ళకే వచ్చే, వాళ్ళందరికీ 10-10 సీట్లు మాత్రమే వచ్చాయి. ఆ రేంజ్లో ఓడిపోయారు. ఓడిపోయి దూరుకుంటారా? ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశారు. ఏంటని, మొదటగా శరద్ పవార్ గారు ఏమంటున్నారంటే, అసలు మహారాష్ట్ర ప్రజల కళ్ళల్లో ఆనందమే లేదు, వాళ్ళు అసలు నిజంగా చాలా బాధగా చాలా దీనంగా పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళని మనం అపోజిషన్ పార్టీ మనం ఎలాగైనా మనం వెళ్ళి ఆదుకోవాలి. నిన్నే మొన్నే కదరా అయింది ఎలక్షన్, వాళ్ళందరూ మీకు డిపాజిట్లు కూడా అవ్వలేదు, వాళ్ళు బాధలో ఉన్నారని మీరు వెళ్ళి వాళ్ళని ఆదుకోవడం ఏంటి? వాళ్ళు ఎందుకు బాధ ఉన్నారో మా ట్రేడ్ పండితులు నాకు చెప్పారు, నేను చెప్తాను నీకు. నీ దరిద్రం ఆ ఎలక్షన్తో పోద్ది అని వాళ్ళు అనుకున్నారు. కానీ ఎలక్షన్ తర్వాత కూడా మీరు ఇంకా రిటైర్ అవ్వకుండా, రెస్ట్ తీసుకోకుండా మీరు ఇంకా మళ్ళీ కనిపిస్తున్నందుకు వాళ్ళు బాధపడుతుంది దానికి అని నాకు ట్రేడ్ పండితులు వచ్చి చెప్పారు. యాక్చువల్గా ఇది మీకు తెలియకపోవడం వల్ల మీరు వాళ్ళు బాధలో ఉన్నారు అనుకుంటున్నారు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఆదిత్య ఠాక్రే, ఈయన ఉద్ధవ్ ఠాక్రే గారి అబ్బాయి. బాల్ ఠాక్రే గారు ఆ పార్టీ పెట్టిందే congress కి ఎగ్నెస్ట్గా పోరాడడానికి. వాళ్ళతో కలిసి పోరాడుతుంటారు ఉద్ధవ్ ఠాక్రే, వాళ్ళ అబ్బాయి ఆదిత్య ఠాక్రే వీళ్ళందరూ. ఇప్పుడు ఆయన కొత్తగా ప్రజాస్వామ్యం అంట మర్డర్ అయిపోయిందంట, అదే కూనీ అయిపోయింది అలాంటివి ఏదో, అందుకని వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయరట. ఓకే, ఎందుకు సార్ కూనీ అయింది?
ఈవీఎంలోని పాడు. మరి నువ్వెలా గెలిచావురా? జాబ్ కంట్రోల్, ఓకే, తప్పుగా మాట్లాడకూడదు మనం, ఓకేనా? ఆదిత్య ఠాకరే గారు మీరెలా గెలిచారు సార్? అక్కడ ఈవీఎం వేరే ఉందా? ఓకే ఓకే. అంటే ఇప్పుడు బేసిక్గా ఏం జరుగుతుందంటే ఈవీఎం ఒక ప్లేస్లో ఒకలా పనిచేస్తుంది సార్. ఇది నాకు అర్థం కావట్లేదు సార్. అది దీన్ని ఎలా మనం కంట్రోల్ చేయాలో అంటే మీ ప్లేస్లో ఈవీఎం ఎందుకు సార్ సరిగ్గా పనిచేసింది? ఏం చేస్తాం సార్, మీరు 34 ఏళ్ళు మీకు బాగా చదువుకుని ఉంటారు. నెక్స్ట్ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ మీద పెట్టకుండా ఉండాలి సార్. అంటే మీరు దానికి అర్హులు కాదు. కాబట్టి ఇలాంటి చిల్లర వ్యవహారాలు మానేసి ప్రజాక్షేమం గురించి మీరు ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నేను. ఓకే, ఇది మహారాష్ట్రలో వీళ్ళు ఏ రకంగా ఏడుస్తున్నారు అన్నదానికి. ఇక మన దీది మమతా బెనర్జీ గారు ఇంకాస్త ముందుకెళ్ళారు. ముందుగా అఖిలేష్ యాదవ్ గారు ఉత్తరప్రదేశ్లో ఆయన పిలిపించారు. ఏంటంటే ఇండియా కూటమి, అదే అయిందయ్య కూటమి అని మిత్రుడు ఎవరో యూట్యూబ్లో చెప్తా ఉంటారు. అయిందయ్య కూటమి congress party లీడ్ చేయడానికి మరి పనికిరాదు. కొంచెం ఆలస్యంగా తెలుసుకున్నారు. ఇప్పటికి పోయిన మొత్తం ఎలక్షన్ సంఖ్య 85 ఎంత రాహుల్ గాంధీ గారి క్రెడిట్లో ఉంటుంది. 85 తర్వాత మొత్తం మీద వాళ్ళందరూ తెలుసుకొని వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, ఈయన నాయకుడిగా కూటమికి పనికిరారు, మనం మమతా బెనర్జీ గారికి ఇద్దాం అని చెప్పి. మమతా బెనర్జీ గారు వచ్చి నేను ఖచ్చితంగా లీడ్ చేయగలను, కావాలంటే మా మేనల్లుడు కలకత్తాను నాశనం, అదే బెంగాల్ని నాశనం అదే బాగు చేస్తాడు, ఆ తర్వాత నేను భారతదేశాన్ని నాశనం అదే బాగు చేస్తాను ఖచ్చితంగా, భారతదేశం తాలూకా పగ్గాలు ఇక నేను తీసుకుంటాను అని ఆమె కూడా అంటున్నారు. congress పార్టీకి అర్థం కావట్లేదు. ఎందుకంటే తల్లి కొడుకు మొన్ననే కూతుర్ని కూడా ఎంపీని చేశారు. కావాలంటే అవకాశం ఏదో కూతురికి ఇస్తే మళ్ళీ నెక్స్ట్ 85 ఎలక్షన్ల వరకు ఆమె పోరాడతారు కదా అని మాతాశ్రీ అనుకుంటున్నట్టు ట్రేడ్ పండితులు నాకు చెప్పమన్నారు. సో ఇలా మొత్తం మీద ఏ రకంగానైనా, అది దీది రూపంలోనైనా లేదా అన్నా చెల్లెల రూపంలోనైనా ఇంకో 85 ఎలక్షన్ మీరు ఓడిపోవాలని మనస్ఫూర్తిగా భారతదేశంలో ప్రజలందరూ కోరుకుంటున్నారు. అది తర్వాత విషయం. ఇక చివరిగా సిఐడి అన్నదాన్ని గవర్నమెంట్స్ ఎలా వాడతాయంటే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఈ 2019 నుంచి 24లో మధ్యలో జరిగిన స్కామ్లు కానీ, లేదా పోర్ట్లు కత్తులు కానీ తుపాకులు కానీ వాడిన సందర్భాల వల్ల పాయింట్ బ్లాంక్లో వాళ్ళని ఇది చేసిన సందర్భాల్లో ఇలాంటి వాటికి సిఐడి వాడుతుంటారు. సిఐడి వాళ్ళు వెళ్ళి హుందాగా ఆ కేసులను ఏదో ఇది చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ని కూర్చోగానే హిమాచల్ ప్రదేశ్ని వాళ్ళు దివాలా తీయించారు. అంటే ప్రజలు ఎందుకు ఓటేశారో దానికి వాళ్ళ కోరికను తీరుస్తూ రాష్ట్రాన్ని దివాలా తీర్చారు. ఈరోజు వాళ్ళకి నెలసరి జీతాలు అవి ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అన్నీ మంచి మంచి పథకాలు అవన్నీ ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని దివాలా తీయించారు. ఒక స్టేజ్లో టాయిలెట్ ట్యాక్స్ కూడా పెట్టాలనుకున్నారు. ఏంటంటే హిల్ ఏరియా కదా, వాటర్ ప్రాబ్లం ఉంటుందని 2 టాయిలెట్లు ఉంటే 200 కట్టండి, ఒక టాయిలెట్ ఉంటే 100 కట్టండి అని కూడా పెట్టాలనుకున్నారు పాపం. ఎందుకంటే పథకాలకి మరి డబ్బులు ఇవ్వాలి కదా. సో ఈ టైంలో అక్కడ ఒక మనందరం ఊహించినటువంటి ఒక భయంకరమైన ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఏంటంటే ఆ ముఖ్యమంత్రి గారు ఒక ప్రోగ్రాంకి వెళ్తున్నప్పుడు అక్కడున్న రాడిసన్ బ్లూ దగ్గర నుంచి ఆయన కోసం సమోసాలను కేకు ఆర్డర్ చేశారు. కానీ ఆ సమోసాలు సెక్యూరిటీ పర్సన్ తినేశారు. దాంతో సిఐడి ఎంక్వైరీ చేశారు. ఎందుకంటే సిఐడి వాళ్ళు అప్పుడు ఎంక్వైరీ చేసి ఇది యాంటీ గవర్నమెంట్ యాక్ట్, గవర్నమెంట్కి వ్యతిరేకంగా జరిగిన ఒక సంఘటనగా రాడిసన్ బ్లూ వాళ్ళని నోటీసులు ఇచ్చి వాళ్ళ ద్వారా వివరణ తీసుకున్నారు. అలాగే ఈ సమోసాలు తిన్న 5-6 సెక్యూరిటీ పర్సన్లు కూడా నోటీసులు ఇచ్చారు. అసలు ఈ సమోసాలు మీరు ఎందుకు తిన్నారు? సమోసా రాగానే తినడమేనా? మీరు ఆర్డర్ చేశారో లేదో మీకు తెలియదా? ఎవడో సమోసాని మీరు తినిస్తే ఎలాగా? ఇది ముఖ్యమంత్రి గారి కోసం ఆర్డర్ చేసిన సమోసా అయితే మిమ్మల్ని అందరినీ జైల్లో పెట్టి ఏం చేయాలి? సమోసా. అక్కడేమో రాష్ట్రం దివాలా అయిపోయింది. అక్కడ పెద్దగా ఎవరి దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేవు. ఎందుకంటే పొరపాటున భారతదేశ ప్రజలు అక్కడ అనుకోకుండా congress party కి ఓటేయడం వల్ల సమోసా గురించి సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది. చూద్దాం, సిఐడి ఇందులో దేశద్రోహులను పట్టుకోవచ్చు, లేదా ఈవీఎం ట్యాంపరింగ్లు పట్టుకోవచ్చు, ఇంకా రకరకాలు కూడా పట్టుకోవచ్చు. మన అదృష్టం, మన దౌర్భాగ్యం ఎలా ఉంటే అలా జరుగుతుంటుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.